ఈరోజు ఈ ప్రెస్ మీటు ముఖ్య ఉద్దేశం ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు అలాగే డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు ఈ రాష్ట్ర విద్యాశాఖ మాత్రులు నారా లోకేష్ బాబు గారు ఈ రాష్ట్రంలో ప్రజలకి ఏమేమి అవసరాలు ఉన్నాయి ఈ ప్రజల అవసరాలు ఏ విధంగా తీర్చాలని చెప్పి ఈ రాష్ట్రంలో మౌలిక పైన ఏ విధంగా కష్టపడతా ఉన్నారో మన అందరం కూడా చూస్తూ ఉన్నాం దానిలో భాగంగా ఫిబ్రవరి పదిహేను సీఎం గారు మన నియోజకవర్గానికి రావడం ఆ రోజు ఏవైతే హామీలు ఇచ్చాడో దాంట్లో దోపుగుంట గ్రామం నుంచి కోవూరు మధ్యలో ఒక విలేజ్ రోడ్డు ఉంది అది ఎప్పటి నుంచో గత యాభై సంవత్సరాలు అరవై సంవత్సరాల నుంచి రాకపోకలకు ఇబ్బందిగా ఉందని చెప్పి ఆ రోజు ఆ గ్రామ రైతులు సీఎం గారి దృష్టికి తీసుకుపోతే ఇమ్మీడియట్లుగా దానికి ఎనభై లక్షల రూపాయలు సీఎం గారు అప్రూవ్ చేయడం అది ఆల్రెడీ టెండర్లు కూడా ఈరోజు రేపు టెండర్లు కూడా పిలిచే పరిస్థితి అదేవిధంగా గత ప్రభుత్వంలో రోడ్లు చూశారు ఐదు సంవత్సరాలు ఎక్కడా కూడా రోడ్లు అనేది మర్చిపోయి వాళ్ళు ఏ విధంగా పనిచేశారో మనందరం కూడా చూసాం దానిలో భాగంగా ఈ నియోజకవర్గానికి మూడు కోట్ల రూపాయలతో నాబార్డు నిధులు పంచాయతీరాజులు వచ్చే చిన్నపౌండ్ నుంచి అనుభవిన రోడ్డు అలాగే కందుకూరు నుంచి ఎడ్లూరుపాడు వరకు గుంటలమైపోయిన రోడ్లకు కూడా మూడు కోట్ల రూపాయలు నిధులు మంజూరు చేయడం జరిగింది ఆల్రెడీ టెండర్లు కూడా ఈ రోజు రేపు అవి కూడా పిలుస్తారు అదేవిధంగా ఆర్ఎన్బిలో కూడా నాబార్డ్ నిధుల కింద కరేడ్ ర్యాంప్ నుంచి చేవూరు వరకు మనం పోతే ఆ రోడ్లు పోతే కంపల్సరీగా టైర్ పంచర్ అవడం లేకపోతే ఏదో ఒక ఇబ్బంది పడేది గత ప్రభుత్వంలో దారుణమైన పరిస్థితి దాన్ని కూడా గమనించి మేమందరం కూడా గౌరవ మంత్రి గారి దృష్టికి తీసుకుపోవడం దానికి కూడా మూడు రెండు రెండున్నర కోట్ల రూపాయలు నిధులు మంజూరు చేయడం జరిగింది ఎన్ని ఎందుకు చదువుతూ ఉన్నామంటే ఈ రాష్ట్రంలో అభివృద్ధి ఏ విధంగా ముందుకు తీసుకోబోతున్నారో గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ అప్పుల ఆంధ్రప్రదేశ్ని అయినా కూడా ప్రభుత్వం నుంచి నిధులు ఏదో విధంగా చేసి ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకొని పోయే పరిస్థితుల్లో భాగంగా ఇవన్నీ కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు అదేవిధంగా దానిలో భాగంగా ఈ రాష్ట్రంలో పేద ప్రజలు అప్పుల బాధలో ఇబ్బంది పడతా ఉన్నారు ఎవరైతే ఈ ఆరోగ్యశ్రీ కార్డు కంటే కూడా ఎక్కువ ఖర్చు కొన్ని జబ్బులు ఆరోగ్యశ్రీలో లేకపోతే పేదవాడు అప్పులు ఫాలో అవుతున్నాడు వాళ్ళకి సీఎం రిలీఫ్ ఫండ్ ఇవ్వాలని చెప్పి ఒక మంచి ఆలోచనతో ఈరోజు మనం ఈ నియోజకవర్గంలో ఈ ఏడెనిమిది సంవత్సరం ఏడెనిమిది నెలల నుంచి నూట తొంభై రెండు మందికి ఇచ్చాం దానిలో భాగంగా ఈరోజు కూడా ముప్పై ఐదు మందికి ఈ నియోజకవర్గంలో నలభై ఒక్క లక్ష ఎనభై ఏడు వేల రూపాయలు సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు ఈరోజు రావడం ఎందుకు చెబుతామంటే మన అందరం కూడా పేదవాళ్ళ పట్ల ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి ఎటువంటి కమిట్మెంట్ ఉంది పేదవాడు అప్పులు బాధ ఉండకూడదు పేదవాడికి మనం ఎంతో కొంత రిలీఫ్ ఇవ్వాలని చెప్పి ఈరోజు ఈ విధంగా చెక్కులు ఇస్తున్నారంటే గత ప్రభుత్వంలో సీఎం రిలీఫ్ అండ్ చెక్కు ఎట్లా ఉండదు కూడా తెలియని పరిస్థితి అట్లా కాకుండా మనందరం కూడా ఈ ముఖ్యమంత్రి గారికి పేదవాళ్ళ పట్ల ఎటువంటి అభిప్రాయం ఉందో మనందరం కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి అదేవిధంగా వన్ సిక్స్టీ సెవెన్ బి మన నియోజకవర్గానికి రావడం అప్పుడు మనం ఉమ్మడి ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో ఆ ప్రభుత్వంలోనే ఉన్నప్పుడే డిపిఆర్ రెడీ అయిపోయి ఆ తర్వాత ప్రభుత్వం అది కన్స్ట్రక్షన్ చేస్తే మొత్తం మలుపులు తిరిగిపోయి ఆ రోడ్లో కనీసం పద్దెనిమిది మంది నాలుగు నెలల్లోనే మన నియోజకవర్గం యువత అయితే కానీ ఎవరైతే పద్దెనిమిది మంది చనిపోవడం జరిగింది నేను మా ఎక్కువ మా సొంత మండలంలో ప్లస్ కందుకూరు రూరల్ మండలంలో ఎక్కువ ఉన్నాయి పద్దెనిమిది మంది చనిపోతే వాళ్ళ ప్రాణాలు తీసుకురాలేమో మనం ఇబ్బంది పడతా ఉన్నామని చెప్పి ఈరోజు ఎవరైతే కాంట్రాక్టర్స్ ఉన్నారో వాళ్ళని పోలీస్ అధికారులని ఆర్టీఓ డిపార్ట్మెంట్ అందరినీ కూడా పిలిచి ఎక్కడైతే స్పీడ్ లిమిట్స్ ఎక్కువగా నూట యాభై నూట నలభై కార్లు తోలుతూ ఉన్నారు కంపల్సరిగా ఆ స్పాట్లో తగిలితే స్పాట్లో చచ్చిపోయే పరిస్థితి వీటన్నిటికి కూడా కంపల్సరిగా కొంచెం కంట్రోల్ చేయాల్సిన బాధ్యత మన మీద ఉందని చెప్పి అది వన్ వీక్లో ఎక్కడైతే స్పీడ్ ఎక్కువగా పోయే ప్రాంతం ఉండదో వాటన్నిటికి కూడా ఏ హైవే రూల్స్ ప్రకారం ఆర్టీఓలను కూడా అందరిని ఇన్వాల్వ్ చేసేసి ఎక్కడ కూడా దానికి స్పీడ్ బ్రేకర్లు కాకపోతే ఏదో ఒక విధంగా డ్రమ్ములు అడ్డం పెట్టడం నైట్ టైంలో జర్నీలకు ఎవరికి కూడా ఇంకొక మా ఇంకొక యాక్సిడెంట్ కూడా జరగకూడదని చెప్పి అధికారులకు సూచించాం తప్పకుండా వన్ వీక్లో దాన్ని రెటిఫై చేస్తామని చెప్పి అధికారులు కూడా చెప్పడం జరిగింది అదేవిధంగా మీరందరూ కూడా గత వారంలో ఈ జిల్లా మాజీ మంత్రివర్యులు ఏదో మైనింగ్ మీద వీటన్నిటి మీద మాట్లాడడం జరిగింది మనందరం కూడా బాధపడాలి గత ప్రభుత్వంలో మైనింగ్ ఒక ట్రాక్టర్ ఇసుక కొనాలంటే నాలుగు వేలు ఐదు వేలు కొనే పరిస్థితి ఈరోజు ఈ గౌరవ ముఖ్యమంత్రి గారు ఎలక్షన్లో ఏదైతే చెప్పాడో ఫ్రీ ఇసుక అని చెప్పి ఎక్కడా కూడా ఈరోజు రాష్ట్రం మొత్తం ఫ్రీ ఇసుక నడుస్తూ ఉంటే అదేవిధంగా లాస్ట్ గవర్నమెంట్లో ఎవరన్నా ఒక ట్రాక్టర్ మట్టి తోలుకొని పోవాలంటే ఇబ్బంది పడే పరిస్థితి వాళ్ళే దోలాలి వైసీపీ నాయకులే దోలాలి ఈరోజు ఎవరు రైతులకు ఇబ్బంది పడినా ఏ గ్రామంలో అవసరం ఉన్నా వాళ్ళే తీసుకొని పోయే పరిస్థితి దాంట్లో వాళ్ళు చేసిన తప్పుల్ని కప్పుపుచ్చుకునే దానికోసం ఈరోజు చూస్తూ ఉన్న పోలీస్ అధికారులు కానీ ఐఏఎస్లు కానీ ఐపీఎస్లు కానీ కోర్టుల చుట్టూ ఏ విధంగా తిరుగుతూ ఉన్నారు నిన్ననే సుప్రీంకోర్టు సిబిఐ కోర్టు కూడా గాలి జనార్దన్ రెడ్డి మన అందరం కూడా చూసాం ఆ రోజు తెలుగుదేశం పార్టీ ఏ విధంగా గాలి జనార్దన్ రెడ్డి గారి మీద పో మన పోరాటం చేసిందో దాని ఫలితమే నిన్న ఏడేళ్ళు శిక్ష కూడా పడిందంటే తెలుగుదేశం పార్టీ ఏదైనా ఉంటే న్యాయం ఉంటే ఆ న్యాయం తెలుగుదేశం పార్టీ ఉండదని చెప్పి గౌరవ మాజీ మంత్రివర్లు గుర్తుపెట్టుకోవాలని చెప్పి లాస్ట్ గవర్నమెంట్లో మైనింగ్ ఏ విధంగా దోసుకుని తిన్నారో వాళ్ళ అధికారులు అధికారులే వాళ్ళకి సపోర్ట్ చేసే పరిస్థితి ఈ రోజు లిక్కర్స్ స్కామ్ కూడా వేల కోట్ల రూపాయల లిక్కర్స్ స్కామ్ ఇటువంటి ప్రభుత్వం గత ప్రభుత్వం ఈ ప్రభుత్వం ఎంత చిత్తశుద్ధితో పనిచేస్తూ ఉందో మనందరం కూడా చూ చూస్తూ ఉన్నాం దానిలో మీరు అందరూ కూడా ఈ రాష్ట్రంలో జరుగుతున్న అభివృద్ధిని మీరు అందరూ కూడా గమనించాలని చెప్పి ఇటువంటి ఏదో సంవత్సరం దాపు సంవత్సరం దగ్గరికి వచ్చింది ప్రెస్ మీట్ల ముందుకు వచ్చి ఏదో మాట్లాడి ఏదో పబ్బం గడుపుకోవాలని చూస్తున్నారు ఈ వైసీపీ నాయకులు వాళ్ళందరూ కూడా ఈ రాష్ట్ర అభివృద్ధిలో భాగస్వాములు కావాలి కానీ మీలాగా మేము దోసుకోలేదని చెప్పడం కాదు మీరు దోసుకొని తింటేనే మిమ్మల్ని పదకొండు సీట్లు పరిమితం చేశారు ఈ రాష్ట్ర ప్రజలు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మేము కూడా ఈ నియోజకవర్గానికి నిధులు మాకు ఇచ్చినందుకు గౌరవ ముఖ్యమంత్రి గారికి అలాగే మా యువ నాయకుడు లోకేష్ బాబు గారికి పవన్ కళ్యాణ్ గారికి ఉదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం